మన దేశము లౌకిక దేశం అయినప్పటికీ మన దేశంలో క్రైస్తవులకు రక్షణ లేదు అనేది వాస్తవం. ఈ దేశంలో ప్రతి ఒక్కరికి తాను నమ్మిన మతాన్ని ప్రకటించుకునే హక్కు, స్వేచ్ఛ భారత రాజ్యాంగం కల్పించింది. కానీ క్రైస్తవులు సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు కొంతమంది హిందుత్వవాదులు క్రైస్తవులను కొట్టడం, జై శ్రీరామ్ అని చెప్పండి అనడం, బొట్టు పెట్టడం, బలవంతంగా ప్రసాదం తినిపించడం లాంటివి చేస్తున్నారు. ఈ వీడియో ద్వారా సువార్తకు వెళ్లేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి సూచనలు పాటించాలి అనే విషయాన్ని తెలియజేయాలని నేను అనుకుంటున్నాను. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేక మందికి చేరుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. క్రైస్తవులపై దాడులు ఈ మధ్య చాలా పెరిగిపోయాయి. వాళ్లకు సువార్త ప్రకటించడానికి ఎన్నో ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఈ మధ్య కొడుతున్నారు కూడా. అలా కొడుతున్నప్పుడు వారు దెబ్బలు తిని వెనక్కి వెళ్లిపోతున్నారు తప్ప తిరిగి ఏమీ చేయలేకపోతున్నారు. మీరు కూడా తిరిగి కొట్టండి అని నేను చెప్పడం లేదు. చట్టపరంగా మీరు ఏం చేయవచ్చో మనం తెలుసుకుందాం. ముందుగా భారత రాజ్యాంగం ఒక మత విశ్వాసాన్ని ప్రకటించుకోవడానికి ఎలాంటి రూల్స్ చెప్పింది అనే విషయాన్ని మనందరము తెలుసుకోవాలి. ఆ నియమాలు అనేవి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25 నుండి 28 వరకు ఇవ్వబడ్డాయి. ఆర్టికల్ 25, మీకు ఏ మతాన్ని అయినా అనుసరించే, ఆచరించే మరియు ప్రచారం చేసే హక్కు, స్వేచ్ఛ ఉంది. ఉదాహరణకు మీరు క్రైస్తవులుగా ప్రార్థనలు, చర్చి సేవలు లేదా మీ విశ్వాసాన్ని ఇతరులతో పంచుకునే స్వేచ్ఛ కలిగి ఉన్నారు. ఈ హక్కు కొన్ని పరిమితులకు లోబడి ఉంటుంది. ఇది ప్రజల మధ్య అశాంతి రగిలించేదిగా ఉండకూడదు. మతం పేరిట మీరు అవినీతి కార్యములు చేయకూడదు. ఒక మనిషి యొక్క ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. ఆర్టికల్ 26, మీ మత సంస్థలు తమ వ్యవహారాలను నిర్వహించడానికి, ఆస్తులను కలిగి ఉండడానికి మరియు స్వచ్ఛంద సంస్థలను స్థాపించడానికి హక్కు కలిగి ఉన్నాయి. ఉదాహరణ, చర్చిలు లేదా క్రైస్తవ స్కూళ్లు వాటి నిర్వహణలో స్వతంత్రంగా ఉండవచ్చు. ఆర్టికల్ 27, రాష్ట్రము ఎటువంటి మతాన్ని ప్రోత్సహించడానికి లేదా ఒక నిర్దిష్ట మతానికి సంబంధించిన పన్నులను విధించడానికి అనుమతించబడదు. ఇది మత వివక్షను నిరోధిస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒకే మతానికి కొమ్ము కాయకుండా అన్ని మతాలను సమానంగా చూడాలి అని ఈ ఆర్టికల్ చెప్తుంది. ఆర్టికల్ 28, ప్రభుత్వ స్కూళ్లలో మత బోధనలను నిషేధిస్తుంది. కానీ మీరు మీ పిల్లలను క్రైస్తవ స్కూళ్లలో చేర్పించి అక్కడ మత విద్యను అభ్యసించే హక్కును మీరు కలిగి ఉన్నారు. ఇది రాజ్యాంగం మనకి ఇచ్చిన మత స్వేచ్ఛ. ఇప్పుడు మీరు సువార్తకు వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది, దానిని ఎలా సమర్థవంతంగా ఎదుర్కోవాలి అనే విషయాన్ని చూద్దాం. మీరు సువార్తకు వెళ్ళినప్పుడు ఎవరైనా మిమ్మల్ని అడ్డగించి పర్మిషన్ ఉందా అని అడిగినప్పుడు మొదట మీరు భయపడకండి. మీరు ఎప్పుడైతే భయపడతారో అవతలి వ్యక్తికి మీరు బలాన్ని ఇచ్చిన వారు అవుతారు. మీరు భయపడడం చూసి అతను ఇంకా రెచ్చిపోతాడు. అతన్ని చూసి అతని లాంటి వాళ్ళు ఇంకా యాడవుతారు. కాబట్టి మీరు భయపడకుండా మిమ్మల్ని ఎవరైనా పర్మిషన్ అడిగితే మీరు వెంటనే ఆ వ్యక్తి యొక్క ఐడెంటిటీని ప్రశ్నించండి. మమ్మల్ని పర్మిషన్ ఉందా అని అడగడానికి నీకున్న అధికారం ఏమిటి, మీరు ఎవరు, మీ ఐడెంటిటీ చూపించండి అని మీరు అడగండి. ఒకవేళ మిమ్మల్ని ప్రశ్నించిన వ్యక్తి అథారిటేటివ్ పర్సన్ అయితే అప్పుడు మీరు మీ వివరాలు తెలియచేయండి. అంతేకాని ఒక సాధారణ వ్యక్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అడిగినప్పుడు మీరు అతనికి జవాబు చెప్పాల్సిన పని లేదు. కరపత్రం నచ్చితే తీసుకో, ఇష్టం లేకపోతే తీసుకోవద్దు. అంతేకాని గొడవ చేయొద్దు. గొడవ చేస్తే లీగల్ గా వెళ్లాల్సి వస్తుంది అని గట్టిగా జవాబు చెప్పండి. ఎవరైనా మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతూ ఉంటే వెంటనే మీ ఫోన్ తీసి మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ ఫేస్ లో కనబడేలాగా ఆ సంఘటన అంతటిని రికార్డ్ చేయండి. ఎంతసేపు వాళ్ళు రికార్డ్ చేస్తుంటే మీరు జవాబు చెప్పడం కాదు, వాళ్ళు గొడవ చేస్తున్నప్పుడు మీరు రికార్డ్ చేయండి. ఎందుకంటే అది ఎవిడెన్స్ గా మీకు ఉపయోగపడుతుంది.